Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఒక స్నాక్స్ ఐటెం అయితే చూపించబోతున్నానండి. సమ్మర్ సీజన్ అయితే వచ్చేసింది కదా, పిల్లల ఇంటి దగ్గరనే ఉంటారు. ఏదైనా స్నాక్స్ ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే వాళ్ళు అడిగినప్పుడల్లా కొన్ని ఇవ్వచ్చు. అలాగే మనకు సైడ్ డిష్గా కూడా నంచుకొని కూడా బాగుంటాయండి కారాలు. మా సైడ్ వీటిల్ని సన్నగా ఉన్నాయి కాబట్టి వాంపొడి అంటారు, లేదా సన్నకారాలు అంటారు, రెండు పిలుస్తూ ఉంటారు. ఎక్కువ వాంపొడి అయితే అంటారండి. చాలా క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయితే తయారు చేసుకోవచ్చు. ఇంత బాగా వచ్చాయా అని అనుకుంటారు. ఈజీగా కూడా చేసుకోవచ్చండి, టైం కూడా అసలు ఎక్కువ పట్టదు. నేనైతే ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాను, ఫుల్కి ఇలా జల్లించుకున్నానండి. ఏదైనా పిన్నులు అవి ఉంటాయి కదా, అవి పైన నిలిచిపోతాయి. ఇలా మొత్తం ఎంత శనగపిండి ఉంటే అంత శనగపిండి జల్లించుకోవాలండి. శనగపిండి అనేది క్వాలిటీ బాగుండాలండి, అప్పుడు మనకి కారపూస కూడా చాలా బాగా వస్తాయి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, వాము ఉంటుంది కదా, అవి చేతిలో వేసుకొని నలిపి వేసేయండి. అలానే వేసారంటే అవి చిట్లుతాయి, ఆయిల్లో మన పైన అయితే పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. అలా క్రష్ చేసామంటే కొద్దిగా నలిగి అవి పేలవు, సైలెంట్గా వేగిపోతాయి. కొంచెము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసానండి. ఫ్లేవర్ బాగా తెలుస్తూ ఉంటుంది, తిన్నప్పుడల్లా వామ్ ఫ్లేవర్ అనేది బాగా తెలియాలండి. ఆ ప్లేస్లో వామ్ పొడైనా వేసుకోవచ్చు, లేదా అలా నలిపైనా వేసేయండి. నేను అలా అప్పుడప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది అనేసి అయితే అలా నలిపి వేసాను. బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇది లూజుగా అయితే కలుపుకోకూడదండి, గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి కారపూస అనేది గుల్లగా వస్తుందండి. మనము అసలు ఎక్కడికి పట్టుకుంటే అక్కడికి వచ్చేస్తాయండి, విరిగిపోయి అంత టేస్ట్ అయితే ఉంటాయండి. కొద్దిగా పసుపు అరచేతిలో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్స్ చేసాను. ఫస్ట్లో నేను వేసుకోవచ్చు, నేను మర్చిపోయాను, తర్వాత అయితే గుర్తొచ్చింది, అప్పుడైతే వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇవి ఆయిల్ వేయడం వల్ల మనకి బాగా కరకరలాడుతూ వస్తాయి కారపూస. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, కాంచి వేయాల్సిన అవసరం లేదు. ఈ ప్లేస్లో మీరు బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నేనైతే ఆయిలే వేసాను. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఇలా చేతికి అంటుకుంటూ ఉంటుంది స్టిక్కీగా, స్పూన్తో తీసుకోండి బాగా. తర్వాత మనకు చేతికి అనేది అంతగా అంటుకోదు. తర్వాత మళ్ళీ అంటుకునింది అనుకుంటే నీళ్ళు ఉంటాయి కదా, ఒక బౌల్లో నీళ్ళు వేసుకొని మన అరిచెయ్యి అద్దుకుంటూ అలా మిక్స్ చేసామంటే ఆ జిగురుతనం అనేది మన చేతికి అంటుకోదండి. మీరు కావాలంటే ఆ టిప్పు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా స్పూన్తో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా ఏళ్ళు అరిచేయి నీళ్ళల్లో అద్దుకొని ఇలా ప్రెస్ చేస్తున్నారంటే మనకు శనగపిండి ముద్ద అయితే తయారైపోయిందండి. ఈ విధంగా ఉండాలి. చూడండి గట్టిగా ఉంది. నేను ఇంక ఇందులో ఏమీ కలపలేదండి, వరిపిండి కానీ వంట సోడా కానీ ఏమీ వేయలేదు. చాలా బాగా వస్తాయి, ఒక్కసారి ట్రై చేయండి ఇంట్లో. తక్కువ శనగపిండితో ఎక్కువ కారాలు వస్తాయి. మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక ట్వంటీ మినిట్స్కి అంతా చేసుకుంటాము, ఎక్కువ అవుతాయి. ఇలా కారాలు చేసుకునే గొట్టం అయితే ఉంటుంది కదా, అది ఏదైనా పర్వాలేదు, అందులో వేసేయండి. నేను చేసే కారపూసలు ఇవి కొద్దిగా లావు వచ్చాయండి, ఇంకా సన్నగా ఉంటాయి. అది నాకైతే దొరకలేదు ఎక్కడ, అందుకు ఇంట్లో ఉన్న దాంతోనైతే చేసి చూపించేస్తున్నాను. మీ దగ్గర ఇంకా సన్నగా కారాలు చేసుకునే గొట్టం ఉంటే అందులో అయినా చేసుకోవచ్చండి. అవి అసలు వెంటనే వేయడం మెత్తేయడం చాలా ఈజీగా అయిపోతాయి అవి కూడా. ఆయిల్ అనేది నిన్న లడ్డు చేసి అప్లోడ్ చేశాను కదా, అదే ఆయిల్లోనే తర్వాత కారాలు చేశానండి. అందుకే ఆయిల్ అనేది అలా ఉంది. ఇంకొద్దిగా వేసి ఆయిల్ని వేడి వేడి చేశాను. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్ది కొద్దిగా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ అయితే కాల్చుకోవాలండి. వేసిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి అంత అయితే టర్న్ చేయాలి, లేదంటే తొందరగా అయితే కలర్ వచ్చేస్తాయి. చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి ఇవి. వేయడం ఆలస్యము, ఒక పది నుండి పదహైదు సెకండ్ లోపు అయితే కాలిపోతాయి. నేను కొద్దిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నాను. మీరు కావాలంటే ఎల్లో కలర్గా ఉన్నప్పుడైతే తీసేయచ్చు, ఏం పచ్చిగా ఏం ఉండవులేండి, బాగుంటాయి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలరు అయితే కాల్చుకొని తీసేసుకోండి. నేను ఫస్ట్ది వచ్చేసి కొంచెము ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకున్నాను కదా, ఇది వచ్చేసి ఎల్లో కలర్ లాగా వచ్చే వరకు కాల్చుకున్నాను ఈ కారపూస. నా మొబైల్ ఫోన్లో క్లారిటీ లేదు కానీ ఇవి ఎల్లో కలరే ఉన్నాయండి నేను చేసినవి. పసుపు వేసాం కదా మనం, ఫుడ్ కలర్ కూడా ఏమీ యాడ్ చేయలేదు, ఎల్లో కలరే ఉన్నాయి. కానీ అంత ఎల్లో కలర్ అయితే నా నా మొబైల్ ఫోన్లో అయితే రాలేదు. మీరు చేసుకుంటే మీకే తెలుస్తాయండి, చాలా బాగుంటాయి. ఇలా మొత్తం అయితే తీసేయాలండి. ఒక గరిటెలో పచ్చి కరివేపాకు వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా అలా గరిటెతో లోపలికి ముంచుతూ అలా ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి వేసామంటే ఆయిల్ అంతా స్టవ్ పైన మన పైన పడుతుంది. కొద్ది కొద్దిగా అలా చేసామంటే సైలెంట్గా ఇవి క్రిస్పీగా వచ్చేంత వరకు వేగిపోతాయి. వేగిన తర్వాత మొత్తం తీసేసి కారపూస మీద అయితే వేసేయండి. అలా ఎన్నుంటే అన్నీ చేసేసుకోండి. నేనైతే ఒక పదహైదు నుండి ఇరవై నిమిషాల లోపు అయితే చేసేసాను. చాలా ఈజీగా అయిపోయాయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీరు మీ పిల్లలకి పెట్టి తినండి, చాలా బాగుంటాయి. అలాగే స్నాక్స్ బాక్సులకి లేదా ఈవినింగ్ స్నాక్స్కి సైడ్ డిష్గా పప్పుచారు, సాంబార్లో కూడా చాలా బాగుంటాయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.